Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం SWP plan గురించి తెలుసుకుందాం. SWP plan అంటే systematic withdrawal plan. మనము జాబ్ చేస్తున్న రోజు మనకు శాలరీ అనేది వస్తుంది. జాబ్ చేయడం ఎప్పుడైతే స్టాప్ చేస్తే మనకు శాలరీ రావడం అయితే స్టాప్ అవుతుంది. సో మనం ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో మనకు శాలరీ అనేది స్టాప్ అవుతుంది. మరి ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత ఎవ్రీ మంత్ మనకు శాలరీ లాగా మనకు అమౌంట్ రావాలంటే SWP ప్లాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన రిటైర్మెంట్కి ఎంత ఫండ్ అవసరం అవుతుందో అంత కార్పస్ని మనం ఇప్పటి నుండే మనం బిల్డ్ చేసుకోవాలి. ప్రజెంట్ ఉన్నటువంటి మీ ఖర్చులకు ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ని క్యాలిక్యులేట్ చేస్తూ మీకు ఎవ్రీ మంత్ ఎంత అమౌంట్ అయితే నీడ్ అవుతుందో అంత కార్పస్ని ఇప్పటి నుంచి మీరు బిల్డ్ చేసుకున్నట్లయితే రిటైర్మెంట్ తర్వాత మీరు SWP plan ద్వారా మీరు ఎవ్రీ మంత్ మీ అమౌంట్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. సో ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా మనము 1 CRని SWP plan ద్వారా చేసినట్లయితే ఎంత అమౌంట్ వస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 1 CRని ఎవ్రీ మంత్ 70,000 రూపీస్ విత్డ్రాల్ తోటి 20 ఇయర్స్ పాటు కనుక చేసినట్లయితే మనకు 1.68 CR అయితే మనం టోటల్ 20 ఇయర్స్లో మనం విత్డ్రాల్ అయితే చేస్తాము. ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత కూడా మనకు మన అకౌంట్లో 2.82 CR అయితే మనకు ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే SWP ప్లాన్లో మనకు 20 ఇయర్స్ పాటు మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ని సిస్టమేటిక్గా విత్డ్రాల్ చేస్తున్నాము. అట్లాగే ఏదైతే మన కార్పస్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకు వెల్త్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా 1 CRని కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే 20 ఇయర్స్ పాటు కూడా మనం ఎవ్రీ మంత్ 70,000 అయితే మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఈ SWP ప్లాన్ని కనుక చూసినట్లయితే దీంట్లో మనము హైబ్రిడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. హైబ్రిడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు దాదాపుగా 11% రిటర్న్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఈ SWP ప్లాన్ని సెలెక్ట్ చేసుకునే ముందు ఎక్స్పెన్స్ రేషియో కానీ అట్లాగే ఎగ్జిట్ లోడ్ కానీ చూసుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ మంత్ అట్లాగే ఎవ్రీ ఇయర్ కూడా ఆ ఫండ్ అనేది ఎట్లా పర్ఫామ్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఆ ఫండ్ సరిగా పర్ఫామ్ చేయనట్లయితే వేరే ఫండ్కి మనం స్విచ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన నీడ్ని బట్టి SW ప్లాన్ని అట్లాగే హైబ్రిడ్ ఫండ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు రిటైర్మెంట్ తర్వాత ఎవ్రీ మంత్ మనకు శాలరీ లాగా వచ్చే విధంగా SWP plan అనేది ఎంతగానో యూజ్ అవుతుంది. సో మీ రిటైర్మెంట్ ఫండ్ని ఇప్పటి నుంచే బిల్డ్ చేసుకోండి. Thank you for watching this video.